హాయ్ అండి, ప్రేమంటారా 59వ భాగం వినండి. తన కోసం ఇంత చేస్తున్నా తనకు విలువ ఇవ్వట్లేదని అల్లాడుతున్నాడు మనోడు. చేస్తాడు ఇంకాసేపట్లో, చేయమంటాను నీకు అన్నాడు క్రిష్. సండే కదా, ఏం చేస్తున్నావు? ఆంటీ నువ్వే కదా, వచ్చేయండి ఇక్కడికి. నరేష్ అంకుల్ వాళ్ళు వచ్చారు, అంకుల్ చాలా సరదాగా మాట్లాడతారు అంది అక్షు. మేం వస్తే నన్ను ఫాలో అవుతూ నీలు వస్తుంది, నువ్వున్న ఇల్లు తనకు తెలియడం ఎందుకని అన్నాడు. అది తెలుసుకోవాలంటే ఏదో రకంగా తెలుసుకుంటుంది, ఇక్కడే ఉంది కదా, ఏం పర్లేదు వచ్చేయ్ అంది అక్షు. అమ్మ కూడా అదే అంది. సరే వస్తాం అన్నాడు క్రిష్. అక్కడ కుమార్, ప్రసాద్ ఇద్దరూ నీలు ఇంటికి వెళ్ళారు. అప్పుడే బయటికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు ఉదయ్. వీళ్ళని చూస్తూనే నవ్వుతూ, రండి రండి కూర్చోండి, సౌజన్య వియ్యంకుడు గారు వచ్చారు అన్నాడు. అతని మాటలకు ఆశ్చర్యంగా చూశారిద్దరు. మీ అమ్మాయి చేస్తున్నవన్నీ మీకు తెలుసా? ఇలాంటివన్నీ చేస్తే ప్రేమ పుట్టదు, అసహ్యం పుడుతుంది. ఇలాంటి చిన్న విషయాలు కూడా మీరు మీ కూతురికి చెప్పరా అని అడిగాడు కుమార్. మీరు నన్ను తిట్టడానికి వచ్చారా? క్రిష్ నీలుల పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చారు అనుకున్నాను అన్నాడు ఉదయ్. వాడు నీలుని ఇష్టపడుతున్నాను అన్నప్పుడే మేం రాలేదు, ఇప్పుడు నాకు నువ్వంటే అసహ్యం అని చెప్తున్నాడు నీలుతో డైరెక్ట్గా, ఇప్పుడెలా మాట్లాడడానికి వస్తాము అన్నాడు కుమార్. నా కూతురు ప్రేమించింది, తన ప్రేమ కోసం నన్ను కొంత టైం అడిగింది. తనకి క్రిష్ మీద ఉన్న ప్రేమ చూసి కాదనలేకపోయాను. మీరు అక్షుని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నారు. ఒక్కసారి అక్షుని పక్కకు పెట్టి ఆలోచించి చూడండి అన్నాడు ఉదయ్. మీరు మీ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారా అన్నాడు ఆశ్చర్యంగా ప్రసాద్. మీరు మా అమ్మాయిని మీ అమ్మాయికి అడ్డం అనుకుని ఆలోచిస్తున్నారు కదా అన్నాడు ఉదయ్. నీ కూతురికి ఇంత మొండితనం ఎలా వచ్చిందో అనుకున్నాను, మీ నుండి అన్నమాట. చూస్తూ ఉండండి, నీలు కళ్ళ ముందే క్రిష్ అక్షుల పెళ్లి చేస్తాను అన్నాడు కుమార్. నా కూతుర్ని ఎలా కాదంటారో నేను చూస్తాను, చూస్తూ ఉండండి. మీ అంతట మీరే వచ్చి ఇవన్నీ ఆపేయండి, నా కొడుక్కి నీలుకి పెళ్లి చేస్తాను అంటారు అన్నాడు ఉదయ్. బెదిరిస్తున్నారా? అంతవరకు వస్తే మేము కూడా చేతకానకుండా ఏం లేము, చూసుకుందామైతే అని లేచి రారా అంటూ ప్రసాద్ని తీసుకుని బయటకు వస్తున్నాడు కుమార్. నా కూతురికి అడ్డున్న వాళ్ళెవ్వరినీ వదలను, గుర్తుపెట్టుకోండి అన్నాడు ఉదయ్. ప్రసాద్ విసురుగా వచ్చి ఉదయ్ చెంప మీద గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకి వెనక్కి వెళ్ళి సోఫాలో పడ్డాడు. నా కూతురికి ఏదైనా జరిగింది అంటే ఎవ్వరినీ ప్రాణాలతో వదలను. నా సంగతి పూర్తిగా తెలియదు మీకు. ఒక జంటను విడదీయాలని కూతురు తండ్రి కంకణం కట్టుకున్నారు, మనుషులేనా మీరు అన్నాడు ప్రసాద్. కుమార్ ప్రసాద్ని బలవంతంగా బయటికి తీసుకువెళ్ళాడు. చెంప పట్టుకుని అలాగే కూర్చున్నాడు ఉదయ్. ఇదంతా నోరు వదిలేసి చూస్తోంది సౌజన్య.
వెంటనే నీలుకు ఫోన్ చేశాడు ఉదయ్. జరిగిన దానికి చిలవలు పలవలు జోడించి ఒక కథలా చెప్పాడు జరిగిందంతా. మిమ్మల్ని కొడతాడా? ఎంత ధైర్యం వాడికి? డాడీ ఊరికే వదలొద్దు, వాడిని ఏదో ఒకటి చెయ్యండి అంది నీలు. ఎలా వదులుతాను? నేనంటే ఏంటో తెలుసుకుంటాడు తొందరలో అన్నాడు ఉదయ్. అసలు ఏంట్రా ఈ తండ్రి కూతుళ్ళు, తప్పు చేస్తున్నాము అని తెలిసి తప్పు చేసేవాళ్ళకి ఏమీ చెప్పలేమని ఇప్పుడు అర్థమైంది అన్నాడు కుమార్. వాడు మనల్ని ఏదో చేయడం కాదు, వాడి బిజినెస్ ఎంత ఇల్లీగల్ అనేది మనకు తెలుసు. మనమంటే ఏంటో కూడా వాడు తొందరలోనే తెలుసుకుంటాడు. ఊరికే వదలను వాణ్ణి అన్నాడు ప్రసాద్. అక్కడ క్రిష్ బయటకొచ్చి బైక్ తీసి బయట పెడుతున్నాడు. వెంటనే నీలు, డాడీ నేను మీకు తర్వాత కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి కిందకి దిగింది. క్రిష్ ప్రియా ఇద్దరు బైక్పై ఎక్కడికో వెళ్తున్నారు. చూస్తూ ఆగలేక అక్కడ బైక్ క్లీన్ చేస్తున్న అబ్బాయితో, హాయ్, నా పేరు నీలు, నేను పై పోర్షన్లో ఉంటున్నాను, ఒక్కసారి మీ బైక్ ఇస్తే అరగంటలో వచ్చేస్తాను ప్లీజ్ అంది. అతను బైక్ ఇచ్చాడు. ముందుగా వెళ్ళిపోయారు, కనపడతారా లేదా అనుకుంటూ స్పీడ్గా వెళ్ళింది. అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ పడడం వల్ల వాళ్ళు కనిపించారు. వాళ్ళు వెనకే వెళ్తుంది. ప్రియా కనిపెట్టింది వెనకాల నీలు రావడాన్ని. నీలు మనల్ని ఫాలో అవుతోంది అని చెప్పింది క్రిష్కి. 20 నిమిషాల్లో వెళ్లాల్సింది 40 నిమిషాలు పట్టేలా ఎక్కడెక్కడికో వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి అలా వెళ్తున్నాడు. ఎటు వెళ్తున్నాడో చూడడం లేదు, అతని వెనకే వెళ్తోంది నీలు. క్రిష్ బైక్ నెంబర్ చెప్పి రావడానికి పర్మిషన్ ఇమ్మని చెప్పడంతో గేట్ లోపలికి వెళ్ళి అక్కడ రిజిస్టర్లో సైన్ చేసి వెళ్ళారు క్రిష్ ప్రియా ఇద్దరు. ఇదంతా కొంచెం దూరంలో ఉండి చూస్తోంది నీలు. అక్షు ఉండేది ఇక్కడే అయి ఉండొచ్చు అనుకుంటూ టైం చూసుకుంది. 40 నిమిషాలు అయింది. తిరిగి వెళ్ళడానికి కూడా అంతే టైం పడుతుంది. వెయిట్ చేద్దామంటే ఈ రోజంతా ఇక్కడే ఉండాలేమో. వెళ్ళాలి అంటే దారి తెలీదు. క్రిష్ వెనకే వచ్చేసింది. కౌశిక్కి ఫోన్ చేసింది. అతను ఆన్ చేసిన వెంటనే, ఎక్కడున్నావు? నేను లొకేషన్ షేర్ చేస్తాను, ఇక్కడికి రా అంది. రాలేను, రావాలని ప్రయత్నిస్తే కాళ్ళు విరక్కొడతారు అన్నాడు కౌశిక్. ఏం చేసి చచ్చావు అంది విసుగ్గా. నేను కాదు, నువ్వే చేశావు. నువ్వు తీసుకున్న బైకు హౌస్ ఓనర్స్ వాళ్ళ అబ్బాయిది. వీళ్ళకి నీ నెంబర్ ఇవ్వొద్దు అన్నావని నా నెంబర్ ఇచ్చాను. నాకు ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మంటే వచ్చాను. నన్ను ఫుల్గా మంగళహారతులు పాడుతూ కూర్చోబెట్టారు, రానివ్వరు అన్నాడు. అప్పుడు గుర్తొచ్చింది నీలుకి. నేను రావాలంటే దారి గుర్తులేదు అంది. నేను లొకేషన్ షేర్ చేస్తాను రా, కొంచెం త్వరగా రా ప్లీజ్, వీళ్ళు తిడుతున్నారని తెలుస్తోంది కానీ అర్థం కావడం లేదు భాష అన్నాడు. లోపలికి వస్తున్న క్రిష్ ప్రియాలను చూస్తూ, ఏంటి ఇంత టైం పట్టింది రావడానికి అని అడిగింది నర్మద. వెనక మా శని ఫాలో అవుతోంది, తిప్పి తిప్పి తీసుకొచ్చాడు అంది ప్రియ.
మీ వెనక ఎలా వచ్చింది? దాని దగ్గర బైక్ కూడా ఉందా ఇక్కడ అంది అక్షు. ఏమో, ఎవరిదైనా అడిగి వచ్చిందేమో, మొత్తానికి వెనకే వచ్చింది అంది ప్రియ. నీ పేరుని సార్థకత చేశావయ్యా, కృష్ణ అయినా క్రిష్ అయినా అమ్మాయిల్ని వెనక తిప్పించుకుంటున్నావు అన్నాడు నవ్వుతూ నరేష్. అంకుల్, నా పేరులోనే కృష్ణ ఉంది, నేను రాముణ్ణే అన్నాడు క్రిష్. అంటే ఇప్పుడు నీలు శూర్పణఖ అంది గ్రీష్మ. అందరూ నవ్వుతున్నారు. నీలు లొకేషన్ పెట్టుకుని వెళ్తే 20 నిమిషాలు పట్టింది చేరటానికి. హౌస్ ఓనర్ తెలుగులో కన్నడలో కలిపి తిడుతోంది. నీలుని చూస్తూనే కొడుకుని తిట్టడం స్టార్ట్ చేసింది. ఆడపిల్ల నవ్వుతూ మాట్లాడితే ఆస్తులు రాసిస్తారు బాబు కొడుకు అంటూ తిట్ల దండకం భర్త వైపు మళ్ళింది. నీలుని మాట్లాడవద్దని సైగ చేశాడు కౌశిక్. పైకి వెళ్ళిపోయారు ఇద్దరు. ఇప్పుడు చెప్పు, ఎక్కడికి వెళ్ళావు? నాకు చెప్తే నేను వచ్చేవాడిని, లేదా క్యాబ్ బుక్ చేసుకోవచ్చు, అంత అర్జెంట్ ఏంటి అన్నాడు. ఏంటి నా మీద పెత్తనం చలాయిస్తున్నావు అంది. తల్లి నీకు నమస్కారం, నువ్వు వచ్చే వరకు నన్ను అడ్డమైన బూతులు తిట్టిందావిడ అన్నాడు. వాళ్ళింట్లోనే ఉంటున్నాను కదా, ఎందుకు తిడుతుంది? ఎక్కడికైనా పోతానా ఆ బండి తీసుకుని అంది. వాళ్ళింటికి మనం అడ్వాన్స్గా ఇచ్చింది 30,000 ఉంది. నువ్వు తీసుకువెళ్ళిన బైకు 1,20,000. భయపడ్డంలో తప్పులేదుగా అన్నాడు. నాకు ఒక బైక్ చూడు. వద్దు, డాడీకి చెప్తాను, వెళ్ళి కారు తీసుకురా అంది. అది తీసుకుని అటు నుండి అటే నేను వెళ్ళిపోతే అన్నాడు. వెళ్తే ఏం చేయాలో నాకు తెలుసు అంది నీలు. నువ్వెక్కడికి వెళ్ళావు అన్నాడు. నేను క్రిష్ని ఫాలో అయ్యి అక్షు వాళ్ళ ఇల్లు కనిపెట్టాను. ఉండు, అది అర్జెంటుగా డాడీకి చెప్పాలి. నిన్న అక్షు వాళ్ళ డాడీ మా డాడీని కొట్టాడు, వాడికి సరైన గుణపాఠం చెప్పాలి. ఇక్కడ దీన్ని కొడితే అక్కడ వాడికి నొప్పి తెలియాలి అంది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.